ఏపీకి కాబోయే next సీఎం మా అన్నయ్య జూనియర్ ఎన్టీఆర్ అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేసిన నారా బ్రాహ్మణి. నారా బ్రాహ్మణి మాత్రం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అందరినీ కూడా ఎంతగానో షాక్కి గురి చేసిందని చెప్పాలి. ఎందుకనంటే నారా బ్రాహ్మణి స్వయాన నందమూరి బాలకృష్ణ గారి పెద్ద కుమార్తె అని తెలిసిందే కదా. అది మాత్రమే కాకుండా నందమూరి బాలకృష్ణ గారి యొక్క మాటని తూచా తప్పదు నారా బ్రాహ్మణి. అలాంటి బ్రాహ్మణి నాన్నగారికి ఇష్టం లేని అన్నయ్యని ఎలా రాజకీయ రంగంలోకి తీసుకురావాలని అనుకుంటుంది, ఎలా సీఎంగా రావాలని అనుకుంటుంది అంటూ అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారట. మరి అసలు విషయాలు ఏంటంటే నారా బ్రాహ్మణి మాత్రం ఇప్పుడు ఒక కీలకమైన నిర్ణయం తీసుకొని ఈ యొక్క టీడీపీ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం రావాలంటే ఖచ్చితంగా అది జూనియర్ ఎన్టీఆర్ గారి వల్ల అవుతుంది. ఖచ్చితంగా నా అన్నయ్య మాత్రం ఈ ప్రజలందరికీ ప్రజా సంక్షేమంలో ఎప్పటికీ ఉండి వారందరికీ మంచి చేయడానికి మాత్రమే దోహదపడతాడు. అందుకోసమని టీడీపీ పార్టీకి పూర్వ వైభవం రావాలన్నా, మా తాతగారైన సీనియర్ తారక రామారావు గారి యొక్క అద్భుతమైన ఆశయాలు కోరికలు నెరవేరాలన్నా అది కేవలం మా అన్నయ్య జూనియర్ ఎన్టీఆర్ వల్లే అవుతుంది. అందుకోసమని తను మాత్రం ఖచ్చితంగా టీడీపీ పార్టీ రంగప్రవేశం చేస్తాడు. ఏపీకి కాబోయే next సీఎం మా అన్నయ్య జూనియర్ ఎన్టీఆర్ అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేసిందట నారా బ్రాహ్మణి. మరి నారా బ్రాహ్మణి వ్యాఖ్యలు విన్న ప్రతి ఒక్క జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా చాలా సంతోషిస్తూ ఆఖరికి నారా బ్రాహ్మణి కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క అద్భుతమైన ప్రేమను అర్థం చేసుకుంది. కానీ నందమూరి బాలకృష్ణ గారికి ఇంకా ఎందుకు అర్థం కావడం లేదో అర్థం కావట్లేదు అంటూ చెప్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ నారా బ్రాహ్మణికి జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎక్కడ లేని అభిమానం అని అర్థమైపోయింది.